జగన్మోహన్ రెడ్డి గారిపై జరిగిన ఏదైతే రాయి దాడి ఉందో దాన్ని ఖండిస్తూ gurajala నియోజకవర్గపు లీగల్ సెల్ అధ్యక్షులు అడ్వకేట్ కత్తి చలమరాజు గారు ప్రెస్ మీట్ నిర్వహించారు.
ప్రస్తుత రాజకీయాలన్నీ చూస్తూ వస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళ్ళే విధానాన్ని చూస్తే బస్సు యాత్ర అనేది సక్సెస్ అవ్వటం అటు ప్రతిపక్షాల వాళ్ళకి నచ్చపోవటాన, ఈ జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడి చేసింది కూడా ప్రతిపక్షాలే అనేసి yscp వాళ్ళు బలంగా నమ్మటం జరుగుతుంది. ఇలాంటి విషయాన్నిపైన మనతో పాటుగా చర్చించడానికి yscp Gurajala legal president కత్తి చలమరాజు గారు మనతో పాటుగా ఉన్నారు. అడ్వకేట్ గారు, సార్తో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సార్, మరి ఎలక్షన్స్ దగ్గర పడుతూ వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఆ ప్రచారంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్లతో జరిగిన దాడి గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ముందుగా ప్రజాస్వామ్యంలో ఇటువంటి భౌతిక దాడులు మంచి పరిణామం కాదని చెప్పి మేము ఖండిస్తూ ఉన్నాం. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇటువంటి హానికరమైన సంఘటనలు yscp అభిమానులుగా మేము ఒకంత ఆందోళనలో ఉన్నాం. మాకు చాలా బాధ కలిగిస్తూ ఉంది. అయితే ఇటువంటి జరిగినప్పుడు వారు ఎవరు ఏ పార్టీ అయినా కానీ దాన్ని ఖండిస్తూ అటువంటి జరగకుండా ఉండాలని మనం కోరుకుంటూ ఉంటా ఉన్నాం. అయితే దీనికి భిన్నంగా ఒక అవహేళన చేస్తూ అది తెలుగుదేశం పార్టీ కావచ్చు, లేదంటే మిగతా పక్షాలు కావచ్చు, దీన్ని ఏదో ఒక హాస్యాస్పదంగా చిత్రీకరించడం ప్రజాస్వామ్యం విషయంలో వాళ్ళకున్నటువంటి దురభిప్రాయంగా మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఆనాడు ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారి మీద మల్లెల బాబ్జీ అనే అతను దాడి చేశాడు. మరి అది కూడా ఎవరైనా చేయించారా? అట్లాగే నీ తండ్రి మాజీ ముఖ్యమంత్రి chandrababu Naidu గారి మీద అలిపిరిలో ఒక దాడి జరిగింది, అది కూడా ఎవరైనా చేయించారా? అంటే మీ మీద దాడులు జరిగితేనేమో అవి న్యాచురల్గా జరిగినాయా? మా నాయకుడి మీద దాడి జరిగితేనేమో అది మేకై మేము చేయించుకుందా? మాకై మేము చేయించుకునేదంటే చిన్న రాయితో ఎందుకు చేయించుకుంటారు? కాబట్టి ఇటువంటి పిల్ల పిత్రే వ్యవహారాలు లోకేష్ గారు మానుకోవాలి. మీకు దమ్ముంటే, మీకు చేత అయితే జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఎదుర్కోండి, మీ బలం ఏందో చూపించండి. మీ సభలకు జనాలు రారు.
ఎలక్షన్స్ అయితే దగ్గరకు వచ్చేస్తున్నాయి. ఇది కావాలని జగన్మోహన్ రెడ్డి గారే చేయించారని ప్రతిపక్షాల వాళ్ళు బల్లగుద్ది చెప్తున్నారు. మరి దీనికి వెనకాల కారణాలు, దీని వెనకాల ఎవరి హస్తం ఉందని మీరు భావిస్తున్నారు సార్?
చూడండి, ప్రత్యేకంగా తెలుగుదేశం గురించి మాట్లాడితే వాళ్ళకి పోలీసుల మీద నమ్మకం లేదు. First of all Angallu centre Chittoor జిల్లాలో పోలీసుల మీద దాడి చేసి గాయపరిచి ఒక పోలీస్ సోదరుడికి కన్నుపోయేటట్టు చేసినటువంటి ఈ రాజకీయ గూండాలు వీళ్ళు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేస్తే ఎవరికి ప్రయోజనమో వాళ్ళే దాడి చేస్తారు. ఆ ప్రయోజనం కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని భయపెట్టాలని ప్రజల్లో ఏదో ఆయన పట్ల వ్యతిరేకత ఉందని అందుకే ఈ దాడి జరిగిందని చెప్పే ప్రయత్నంలో జరుగుతూ ఉన్న క్రమంలో మన రాష్ట్రానికి చెంది మన రాష్ట్రానికి సంబంధించినటువంటి రాజకీయ నాయకులుగా మీరు దాన్ని హాస్యాస్పదంగా తీసేయటం అనేది దగ్గరే మీ పాత్ర ఏంటి? జనాల్లో ప్రజాస్వామ్యం పట్ల మీరు కలిగించేటువంటి వివిధ రకాల అపోహలు కానీ ఇలాంటివన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. దీనికి బాధ్యత వహించాల్సింది నారా chandrababu నాయుడు గారే అని చెప్పి మా అభిప్రాయం.